మనం మార్నింగ్ అసెంబ్లీలో చెప్పుకున్నట్టు మరి ఈరోజు వందేమాతర గీతం నూట యాభైవ దినోత్సవ సందర్భంగా మన పాఠశాలలో మరి అధికారుల యొక్క ఆదేశానుసారం మొత్తం అంతా కూడా పది పది గంటలకి మనం వందే మాతరాన్ని ఆలపించాల్సి ఉంది. దాని గురించి మనం ఇక్కడ అసెంబ్లీ అవడం జరిగింది. ముందు ఒకసారి మన పాఠశాల సోషల్ ఉపాధ్యాయులు శ్రీ రమణమూర్తి గారిని వందే మాతరానికి సంబంధించినటువంటి సమాచారాన్ని విద్యార్థులకు వివరించవలసిందిగా కోరుతున్నా. దాని తర్వాత యాక్చువల్గా వందేమాతరం యొక్క పూర్తి వెర్షన్ మీకు ఒకసారి వినిపించడం జరుగుతుంది. మనం ఏదైతే ప్రతిరోజు అసెంబ్లీలో ఆలపిస్తున్నామో అది కంప్లీట్ వెర్షన్ కాదు, ఎందుకంటే చాలా పెద్ద గీతం, దానిలో కొంత భాగాన్ని మాత్రమే మనం ప్రతిరోజు ఆలపించడం జరుగుతుంది. సో కంప్లీట్ వెర్షన్ని ఒకసారి ప్లే చేస్తారు, దాన్ని మనం విందాం. దాని తర్వాత మనం రెగ్యులర్గా ఏదైతే ఆలపిస్తున్నామో అదే వందే మాతర గీతాన్ని మనం ఆలపించడం జరుగుతుంది. ఎందుకంటే కంప్లీట్ వెర్షన్ మనం అలవాట్లేదు కదా, ఒకసారి వినాలి ఏమా. ఓకే, సో ముందు రమణమూర్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir. ప్రధాన ఉపాధ్యాయుల వారికి మరి తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు గ్రామ పెద్దలకు అందరూ కూడా నమస్కారాలు, విద్యార్థులను అభినందనలు. మనం ప్రతిరోజు అసెంబ్లీలో పాడుకునేటటువంటి వందేమాతరం గురించి ఇవాళ తెలుసుకోవాలి, తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే దాదాపు ఈ సంవత్సరంతో నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది వందేమాతర గీతం రాయబడి. మనకి స్వతంత్రానికి పూర్వం బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత భారతదేశాన్ని తన వ్యాపారం కోసం వచ్చి తర్వాత మన రాజులందరినీ కూడా తమ చేతులు తీసుకొని మన దేశంలో పన్నులు వసూలు చేసే స్థాయి నుంచి పరిపాలించే స్థాయి వరకు అందుకైతే మరణ శిక్షలు కూడా విధించారు. అంటే భారతీయుల్లో ఫస్ట్ మొదటిసారిగా చూసుకుంటే కనుక ఐకమత్యం లేదు. భారతదేశం మొక్కలు మొక్కలుగా ఉండేది. దేని బట్టి అంటే భాషను బట్టి, ప్రాంతాలను బట్టి, అలాగే అనైక్యత ఉన్నటువంటి మనలో ఐక్యత తీసుకురావడం కోసం వచ్చినటువంటి గేయమే వందేమాతరం గేయం. అంటే భారతీయులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చింది మాట. ఇది ఈ గేయం యొక్క పుట్టుపూర్వోత్తరాలు చెప్పుకుంటే కనుక దీన్ని బంకిం చంద్ర చటర్జీ అనేటువంటి ఒక బెంగాల్ కవిగా రచించడం జరిగింది. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఐదు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున ఆయన సొంతంగా రాసుకోవడం జరిగింది. తర్వాత దీన్ని ఆనందమఠ అనే నవలలో ఈ గేయాన్ని ప్రింట్ చేసి పబ్లిష్ చేయడం జరిగింది. అది పద్దెనిమిది వందల ఎనభై రెండులో జరిగింది. తర్వాత దీన్ని మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు తెలుసు మీ అందరూ కూడా జాతీయ గీతం అనేటువంటి జనగణమన రాశారు. ఆ జాతీయ గీతాన్ని రచించినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ యొక్క వందేమాతరం గీతానికి సంగీతాన్ని జోడించి అంటే స్వరపరిచి దాన్ని మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల తొంభై ఆరు భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో దాన్ని మొట్టమొదటిసారిగా పాడించడం జరిగింది. తర్వాత కాలంలో మనం పద్దెనిమిది వందల మన భారతీయులందరినీ ఏకం చేయడానికి అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. స్వదేశీ ఉద్యమంలో ఈ వందేమాతరం అనేటటువంటి ఈ యొక్క పదాన్ని తీసుకుని ఉద్యమం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఐదు నవంబర్ ఐదో తారీఖున మనకి బెంగాల్ విభజన విమర్శిస్తూ భారతీయులు చేసినటువంటి ఉద్యమం మనకి స్వదేశీ ఉద్యమం. దానికి మరో పేరే వందేమాతరం ఉద్యమం. ఈ వందేమాతరం ఉద్యమం ద్వారా భారతీయులందరూ కూడా సంఘటితమై ఐక్యతై ప్రజలందరూ కూడా బ్రిటిష్ వారిని తిరుగుబాటు చేయడం జరిగింది. ఆ రకంగా మన స్వతంత్రోద్యమ చరిత్రలో భారతీయులు ఏకం చేయడంలో ఈ యొక్క వందేమాతరం గీతానికి గేయానికి అద్భుతమైనటువంటి పాత్ర ఉంది. అటువంటి గేయం రాసినటువంటి బంకిం చంద్ర చటర్జీ గారికి మరియు ఆ గేయాన్ని మనందరినీ కూడా మనకు ఉత్తేజపరిచినందుకు ఈ రోజు ఈ రకంగా ఈ స్థితిలో ఉన్న కారణమైనటువంటి ఈ గీతానికి మనం గుర్తించుకోవాలి. కాబట్టి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రకంగా మనం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ మనకి.
వందేమాతరం, వందేమాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందేమాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభినీ సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందేమాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరలే, కోటి కోటి భుజై ధృత కర కరవాలే, అబలా কেন মারত বলে, बहुबलधारिणीं नमामि तारिणीं रिपुदलवारिणी मातरं, వందేమాతరం. তুমি বিদ্যা, তুমি ধর্ম, তুমি হৃদি, তুমি মর্ম। ত্বं हि प्राणाः शरीरे, बाहुते তুমি মা শক্তি, হৃদয়ে তুমি মা ভক্তি। তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে। వందేమాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణి, కమలా కమలదళ విహారిణి, వాణి విద్యాదాయిని. నమామి త్వాం నమామి కమలామమలా అతులా సుజలాం సుఫలాం మాతరం. వందేమాతరం. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం. వందేమాతరం, వందేమాతరం.
भारत माता की जय।